జగన్మోహనరెడ్డిగారి ప్రెస్ మీట్ లో చంద్రబాబుగారి కామన్ డైలాగ్ సంపద సృష్టి అంటే అర్ధం బాదుడే బాదుడు అని ఉదాహరణలతో వివరణ ఇచ్చారు. సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అని ఈయన చెప్పే కొద్దీ ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెడుచున్నాయి. ఈయన అధికారంలోకి వచ్చిన 6 నెలలు కూడా కాకుండానే కరెంటు బిల్లుల బాదుడే బాదుడు అని ఏమేర ప్రజలపై భారం వేశారో చెప్పారు. కేంద్ర ప్రభుత్వం వేసే జీఎస్టీలో 1% సర్చార్జీ పెంచి ఆ 1% ఈయనకు ఇమ్మని చెప్పారు. అంటే ప్రజలపై జీఎస్టీ బాదుడు అనిమాట అన్నారు. సంపద సృష్టిలో భాగంగా ఉన్న మెడికల్ కాలేజీలలో స్కాములు చేసి అమ్ముతున్నాడు. ప్రభుత్వం ద్వారా నిర్మాణాలు జరుగుతున్న పోర్టులను అమ్ముచున్నాడు. కానీ అవే ప్రభుత్వపరంగా ఉంటే ముందు ముందు వాటి మీద ఆదాయం వస్తుంది. అదీకాక వాటి విలువ ముందు ముందు కొన్ని వేల కోట్లు ఆస్తి అవుతుంది. ఉదాహరణకి నాగార్జునసాగర్ కట్టినప్పుడు 600 కోట్లు ఖర్చు అయ్యింది. కానీ అదే ఇప్పుడు కట్టాలంటే వేల కోట్లు అవుతుందని అన్నారు. అలాగే ఇప్పటివరకు ఎక్కడాలేని విధంగా స్టేట్ రోడ్ టాక్స్ వేస్తామని అంటున్నారు. ఇలా ఆయన మాట్లాడిన వాటిలో కొంతవరకు మాత్రమే ఇక్కడ మేము చెప్పాము. పూర్తిగా ఆయన మాటలలోనే వినండి.
చంద్రబాబు నాయుడు గారి అసెంబ్లీ సమావేశాల్లో మనం చూస్తా ఉన్న కామన్ డైలాగ్ ఏంది? సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా అని. నిజంగా ఈయన దృష్టిలో సంపద సృష్టించడం అంటే ఏమిటో నిజంగా నాకైతే అర్థం కావడం. సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా అని ఈయన చెప్పే కొద్దీ ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెత్తా ఉంటాయి. 6 నెలలు కాల ఆయన అధికారంలోకి వచ్చి సంపద సృష్టిస్తా అని చెప్పి ఈయన చెప్పిన పేరుతో కరెంటు బిల్లులు బాదుడే బాదుడు. ఏకంగా 18,000 కోట్ల రూపాయల బాదుడు. 6,000 కోట్ల రూపాయలకు సంబంధించి 6,072 కోట్ల రూపాయలకు సంబంధించిన బాదుడు నవంబర్ బిల్లులోనే స్టార్ట్ అయింది. మరో 11,000 కోట్ల రూపాయలకు సంబంధించిన బాదుడు ఆ తర్వాత మంత్లో అంట. 6 నెలలు తిరక్క మునిపే చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టి అనే మాటకు అర్థం ఉట్టి కరెంటు బిల్లుల బాదుడే 18,000 కోట్ల రూపాయలు. ఇదే చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టిలో భాగంగా బాదుడే బాదుడు కార్యక్రమంలో సంపద సృష్టిలో ఈయన ఏమంటాడు? కేంద్రంలో నిర్మలా సీతారామన్ గారితో ఫైనాన్స్ మినిస్టర్తో తను మాట్లాడాడంట. జిఎస్టీలో 1% సర్ఛార్జ్ చేయాలంట. ఎందుకు ఈయనకి చేయడానికంట? బాధ ఆయన బాధి ఈయనకి డబ్బు ఇవ్వాలంట అని ఈయన మాట్లాడి వచ్చినానని చెప్పి చెప్తాడు అసెంబ్లీలో.
సంపద సృష్టి అంటాడు దాన్ని. ఈయన సంపద సృష్టిలో భాగంగా ఏమిటి, ఉన్న మెడికల్ కాలేజీలు స్కాములు చేసి అమ్ముతా ఉన్నాడు. రాష్ట్ర ప్రభుత్వం కడతా ఉన్న 3 పోర్టులు ఆల్రెడీ ఆ పోర్టులకు సంబంధించి దాదాపుగా 50% పనులు అయిపోయినాయి. ఒక పోర్టులో అయితే 65% పైన అయిపోయింది, ఇంకొక పోర్టులో 30% పైన అయిపోయింది, ఇంకొక పోర్టులో 25% పైన అయిపోయింది. యావరేజ్ కింద దాదాపుగా 3 పోర్టులు కలుపుకుంటే దాదాపుగా 45% పనులు అయిపోయింది. ఫైనాన్షియల్ టైఅప్ ఆల్రెడీ అయిపోయింది. దానికి సపరేట్గా సపరేట్ మారిటైమ్ కార్పొరేషన్ కింద సపరేట్గా దాన్ని పెట్టినారు. దానికి ఫైనాన్షియల్ టైఅప్ అయిపోయింది. బ్యాంకులు సపరేట్గా దానికి లోన్లు ఇస్తూ ఉన్నారు. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఇటువంటి పోర్ట్లు క్రియేట్ అయితే ఇటువంటి పోర్ట్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి అదనపు ఆదాయం వస్తుంది. ఇటువంటి పోర్ట్లు కానీ ఇటువంటి మెడికల్ కాలేజీలు కానీ రాష్ట్ర ప్రభుత్వం కడతా ఉన్న ఈ రోజు కడతా ఉన్న ఈ డబ్బులు లక్షల కోట్లు అవుతాయి రేపు పొద్దున. నాగార్జున సాగర్ కట్టడానికి అప్పట్లో 600 కోట్లు, 600 కోట్లు, 900 కోట్లు నా మెమరీ కరెక్ట్ అయితే. ఈరోజు ఇదే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కట్టాలంటే ఎన్ని వేల కోట్లు కావాలా? ఈరోజు కట్టే ఈ పోర్ట్ల విలువ అంతే, ఈరోజు కట్టే ఈ మెడికల్ కాలేజీల విలువ అంతే. ఇట్లాంటివి కడితేనే రాష్ట్ర ప్రభుత్వానికి అదనపు ఆదాయాలు పెరుగుతాయి. దీన్ని సంపద సృష్టి అంటారు. ఈయనేం చేస్తా ఉన్నాడు? సంపద సృష్టి పేరు చెప్పి స్కాములు చేస్తూ వీటిని అన్నిటినీ తనకు కావాల్సిన వాళ్ళకి అమ్మాలంటాడు. ఇది సంపద సృష్టి అంటాడు. సంపద సృష్టిలో భాగంగా ఇంకోసారి ఏమంటున్నాడు, నిన్న అసెంబ్లీలో అంటాడు, రోడ్ల మీద చంద్రబాబు ఆయన కూటమి పార్టీలు రోడ్ల మీద ఏమంటాడు, కేంద్ర ప్రభుత్వం నేషనల్ హైవేస్ మీద ఏ రకంగా అయితే టోల్ వసూలు చేస్తూ ఉందో గ్రామీణ రహదారుల మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా టోల్ వసూలు చేయాలి. ప్రయాణికులు ప్రయాణించే రోడ్ల మీద మీరు ప్రయాణం చేసినందుకు యూసర్ ఛార్జీలు మేము కలెక్ట్ చేస్తాము, దీన్నే సంపద సృష్టి అంటాడు. దీన్నే సంపద సృష్టి అంటున్నాడు. ఆశ్చర్యం నిజంగా నాకైతే. ఈయన పన్నులు వేసి బాదుడే బాదుడు చేసేదాన్ని సంపద సృష్టి అనడమే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో 2014 నుంచి 19 ఆయన 5 సంవత్సరాల కాలంలో, 2019 నుంచి 2024 వైఎస్ఆర్సీపీ 5 సంవత్సరాల పాలనలో ఇదే రోడ్ల మీద మాత్రమే నేను చెప్తా ఉన్నా. ఎందుకనంటే విపరీతమైన దుష్ప్రచారం చేశారు. ఎవరి ప్రభుత్వంలో ఎంత ఖర్చు చేశారు అనేది ఒక్కసారి డేటా చూద్దాం.
రోడ్ల మరమ్మతుల కొరకు 2014 నుంచి 19 మధ్య 5 సంవత్సరాల చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఆయన 2,953 కోట్లు ఖర్చు చేస్తే రోడ్ల మరమ్మతుల కోసం వైఎస్ఆర్సీపీ 5 సంవత్సరాల పాలనలో 4,648 కోట్లు ఖర్చు చేసింది. రాష్ట్ర జిల్లా ప్రధాన రహదారుల నిర్మాణం కోసం చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల కాలంలో అప్పట్లో 4,325 కోట్లు ఖర్చు చేస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో 2019 నుంచి 24 మధ్య రాష్ట్ర జిల్లా ప్రధాన రహదారుల నిర్మాణం కోసం 7,340 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. పంచాయతీరాజ్ రోడ్ల నిర్మాణం కోసం చంద్రబాబు నాయుడు గారి హయాంలో 3,160 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో పంచాయతీరాజ్ రోడ్ల నిర్మాణం కోసం 5,543 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. జాతీయ రహదారుల నిర్మాణం చంద్రబాబు నాయుడు గారి 5 సంవత్సరాల పాలనలో రాష్ట్రంలో 14,353 కోట్ల రూపాయలు ఖర్చు జరిగితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో 25,504 కోట్ల రూపాయలు ఖర్చుతో జాతీయ రహదారుల నిర్మాణ పనులు జరిగాయి. మొత్తం 5 సంవత్సరాలలో రోడ్ల మీద మాత్రమే చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి 5 సంవత్సరాల పాలనలో 24,792 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే వైఎస్ఆర్సీపీ 5 సంవత్సరాల పాలనలో 43,036 కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్న మాటలు ఏమిటి? ఆయన గతంలో మా హయాంలో ఖర్చు చేసిన 43,036 కోట్లే కిండల్ చేశాడు. ఏడైనా గుంతలున్నాయన్నాడు, రకరకాల విష ప్రచారాలు చేసినాడు. ఆయన దత్తపుత్రుడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. ఇంత ఖర్చు చేసినా కూడా ఇంత ఖర్చు చేసినా కూడా రోడ్లకు సంబంధించి దుష్ప్రచారమే మేము ఎదుర్కొన్న పరిస్థితుల్లో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తా ఉన్నాడు ఈరోజు? ఈరోజు ప్రజల మీద రోడ్డు ట్యాక్స్ వేస్తాడట, ఆ రోడ్డు ట్యాక్స్తో వచ్చిన డబ్బుతో రోడ్లు వేయిస్తాడట. ఇది సంపద సృష్టట. నిజంగా ఆయన బాదుడే బాదుడు అనే కార్యక్రమానికి ఆయన బాదుతా ఉంటే నిస్సిగ్గుగా దాన్ని ఆయన జస్టిఫై చేసుకుంటా ఉంటే రోడ్లన్నీ తాను రిపేర్ చేయిస్తాను అని చాలా గొప్ప గొప్ప మాటలు అప్పట్లో ఎన్నికలప్పుడు తాను మాట్లాడుతూ ఏమేమో మాట్లాడాడు.
ఈరోజు చూస్తే రోడ్ల మీద ఆయన ట్యాక్స్ చేసి బాదుతాడంట. మనం రోడ్ల మీద ప్రయాణం చేయడానికి ట్యాక్సులు కట్టాలట, రోడ్ ట్యాక్స్ కట్టాలట. మనం రోడ్ ట్యాక్స్ కడితే ఆయన రోడ్లు బాగు చేయిస్తాడట, లేకపోతే రోడ్ల పరిస్థితి అంతే అట. అంతే, ఆ మాట కూడా అంటున్నాడు, లేకపోతే రోడ్ల పరిస్థితి అంతే అట అని కూడా అంటున్నాడు. అసలు ఈ మనిషి ప్రతి విషయంలోనూ అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి అయ్యాడు. రోడ్లు అయితేనేమి, సూపర్ 6లు సూపర్ 7లు అయితేనేమి, కరెంట్ అయితేనేమి, యా విషయంలో ఆయన అబద్ధాలు చెప్పుకోకుండా ముఖ్యమంత్రి అయ్యాడు.